కార్తీక మాసం తర్వాత తులా రాశి వారికి రాజయోగం పట్టబోతుంది. సాధారణంగా తులా రాశి వారు యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఎవరి మీద ఆధారపడకుండా తమ పని తాము చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు. ఈ యొక్క కార్తీక మాసం తర్వాత వీరి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎప్పుడు చూడని సంఘటనలు వీరి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. తులా రాశి వారు ఎప్పుడు చూడనటువంటి అద్భుతాలు చూడబోతున్నారు. అసలు ఏంటా అద్భుతాలు, ఎటువంటి ప్రయోజనాలు చేకూరుస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో వీరు చేసేటువంటి పూజే వీరిని మరింత ముందుకు తీసుకెళ్లడానికి దోహదపడుతుంది. ముఖ్యంగా కార్తీక మాసం తర్వాత నుంచి వీరు పట్టిందల్లా బంగారం కాబోతుందనే చెప్పవచ్చు. తులారాశి వారు అనుకున్నది అనుకున్నట్టు ప్రయత్నం చేసినట్లయితే శుభ ఫలితాలతో పాటు మంచి విజయాన్ని కూడా అందుకున్నటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. కార్తీక మాసం తర్వాత వీరు చేయబోయేటువంటి ప్రతి పనిని కూడా మీరు మనసులో ఉంచుకోవాలి. ఎవరితో చర్చించకుండా మీకు అనుకున్నది ఇక నిజమే చేయాలి, చేస్తే బాగుంటుంది అని ఆలోచన ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు సాధించవచ్చు. అటువంటి ప్రయోజనాలు కలిగించేటువంటి శుభ ఫలితాలు ఈ యొక్క తులారాశి వారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. త్వరలో మీకు రాబోయేటువంటి ప్రతిరోజు కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. అయితే కొన్నిసార్లు మీ యొక్క కుటుంబ సభ్యులు లేదా మీకు తెలిసిన వ్యక్తులే మిమ్మల్ని కిందకు లాగేటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి లేదా సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా రహస్యంగా కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అలా చెప్పడం వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఇక ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి చూసుకొని ఇక మీరు ముందుకు వెళ్తే శుభ ఫలితాలు పొందుకోవచ్చు.